ఈ వీడియోలో అసలు ప్యాడ్లో మనకి సోకేజ్ అయిన బ్లీడింగ్ బట్టి హెవీ బ్లీడింగ్ కాదా అనేది ఎలా అసెస్ చేసుకోవాలి అనేది చెప్తాను. Hello all, I'm Doctor Anusha, obstetrician and gynecologist. ఈ ప్యాడ్ అనేది ఫైవ్ ఎంఎల్ అని వరకు అబ్జర్వ్ చేసే ప్యాడ్ తీసుకుంటే మినిమల్ బ్లీడింగ్ అయినప్పుడు, అంటే మధ్యలో ఇంత ఏరియా వరకు స్కాంటీ బ్లీడింగ్ అయినప్పుడు దానికి వన్ పాయింట్ అనేది ఇస్తుంటాము. ఇన్ కేస్ మోడరేట్గా బ్లీడింగ్ అయినప్పుడు దాన్ని ఫైవ్ పాయింట్స్కి ఇస్తుంటాం. కంప్లీట్గా ప్యాడ్ సోకేజ్ అయిపోతే దానికి ట్వంటీ పాయింట్స్ ఇస్తాము. ఇలానే ఒక డేలో మీరు ప్యాడ్స్ చేంజ్ చేసుకున్న దాన్ని బట్టి ఎంత బ్లీడింగ్ అనేది మీరు పాయింట్ సిస్టంలో ఒకవేళ టోటల్ ప్యాడ్స్ కలిపి హండ్రెడ్ పాయింట్స్ రీచ్ అయితే ఆ రోజు heavy bleeding అని కన్సిడర్ చేస్తూ ఉంటాము. In case total menstrual cycle మీకు త్రీ డేస్ అవ్వని, ఫైవ్ డేస్ అవ్వని, ఆ టోటల్ మెన్స్ట్రల్ సైకిల్లో మోర్ దెన్ ఎయిటీ ఎంఎల్ అనేది అయితే అప్పుడు కూడా హెవీ బ్లీడింగ్ అనే కన్సిడర్ చేస్తాము. ఇన్ కేస్ క్లాట్స్ పాస్ చేస్తున్నప్పుడు చిన్న క్లాట్ పాస్ చేస్తే దానికి వన్ పాయింట్, అలానే పెద్ద క్లాట్స్ పెద్ద సైజులో క్లాట్ పాస్ చేస్తే దానికి five points, or heavy flow like floods లాగా లైక్ హెవీగా ఫ్లో అయినప్పుడు దానికి ఫైవ్ పాయింట్స్ అనేది ఇస్తూ ఉంటాము. In case per day hundred points ఒకవేళ వస్తే కనుక అప్పుడు హెవీ బ్లీడింగ్ అని కన్సిడర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.